శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, బుధవారం, పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, అష్టమి రాత్రి పదకొండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, జ్యేష్ఠ నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, వర్జం లేదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చదవండి. అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.
swathiherbals శ్రీశైలం వారి ఆరావళి కుంకుమ లక్ష్మీదేవి పూజకు చాలా ప్రత్యేకమైనది. నిత్య పూజల్లో ఉపయోగించదగినది.
మేషరాశి ఆర్థిక లావాదేవీలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. పనులలో తొందరపాటు వద్దు. వృషభ రాశి కుటుంబ సభ్యులతో కలిసి ఉల్లాసంగా గడుపుతారు. కోపతాపాలకు దూరంగా ఉండండి. మిథున రాశి సంఘంలో గౌరవం, ఆకస్మిక ధనలాభం పొందుతారు. కుటుంబ సభ్యుల సలహాలతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కర్కాటక రాశి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సింహరాశి ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. ప్రయాణాలలో లాభాలు పొందుతారు. కన్యారాశి ప్రయాణాలలో తొందరపాటు వద్దు. జీవిత భాగస్వామి నుండి సహాయ సహకారాలు అందుతాయి. తులారాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. వృశ్చిక రాశి ఇంటి విషయాలపై శ్రద్ధ చూపుతారు. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ధనస్సు రాశి పనులు నిదానంగా సాగుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ధనలాభం పొందుతారు. మకర రాశి ఆరోగ్య సమస్యలు తీరి ఊరట చెందుతారు. రుణాలు కొంతవరకు తీరుతాయి.
కుంభరాశి, పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీనరాశి, పాత మిత్రులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.